హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో, కరీంనగర్ రోడ్కు లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రైకాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈరోజైతే నేను ఢిల్లీలో ఉన్న ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది Maruti Suzuki Swift Dzire VDI 2017 model. 2017 model, first owner vehicle, 72,000 kilometre మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. రెండు కీస్ ఉన్నాయండి. ఇది ఆర్మీ ఆఫీసర్ వెహికల్ అండి. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి DL 8CAQ 0102. ఇది 2017 మోడల్ అండి. స్విఫ్ట్ డిజైర్ ఇది. ఇది army officer vehicle. Two keys ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉంది. Maruti Suzuki Swift Dzire VDI 72,762 kilometre తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. ఒకటి ఎయిర్ బ్యాగు ఇక్కడ డ్రైవర్ సీట్లో ఒకటి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ కంపెనీతో వచ్చిన కవర్స్ అండి. యాక్చువల్లీ ఇక్కడ ఈ కవర్స్ కూడా దొరుకుతాయి. కొంతమంది బయట తీసుకొచ్చి కూడా ఈ కవర్స్ కూడా పెడతారు. కాకపోతే దాని క్వాలిటీ దీని క్వాలిటీ వేరే ఉంటుంది, చూస్తేనే అర్థమైపోతుంది. 72,762 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి.
అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. BH, BH. Bonnet खोलो जी. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. టైమింగ్ చైన్ ఇంకా పర్లేదు. ABS. ఇది బానట్ ఒకటి రీప్లేస్ అయిందండి. నాన్ యాక్సిడెంట్ వెహికలే. పట్టి కూడా ఒరిజినలే ఉంది. బానట్ ఒకటి చేంజ్ అయింది. అమ్రాన్ బ్యాటరీ ఉంది. 2017 model VDI, first owner vehicle, రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఆర్మీ ఆఫీసర్ వెహికల్. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. Maruti Suzuki Swift Dzire ఇది, Swift Dzire VDI 2017 model, రెండు కీస్ ఉన్నాయండి, ఇన్సూరెన్స్ ఉంది. ఇదైతే ఇక్కడ ఓనర్ గారు 4,35,000 చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. NOC invoice ఇస్తాడు, అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. Okay, bye friends. बोल दिया आर्मी ऑफिसर व्हीकल बोल के।